శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. శ్రీ గురుభ్యో నమః. Kouthaa TV వీక్షకులందరికీ కార్తీక మాసం 23వ రోజు, కార్తీక బహుళ అష్టమి 23వ రోజు శుభాభినందనలతో 23వ అధ్యాయాన్ని, కార్తీక మహాత్మ్యం 23వ అధ్యాయం చెప్పుకుందాం ఈరోజు. జ్ఞానానందమయం దేవం నిర్మలం స్ఫటికాకృతం ఆధారం సర్వ విద్యానాం హయగ్రీవం ఉపాస్మహే. గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. అగజానన పద్మార్కం గజానన మహర్నిశమనేకదంతం భక్తానాం ఏకదంతముపాస్మహే. మనోజవం మారుతతుల్యవేగం జితేంద్రియం బుద్ధిమతాం వరిష్టం వాతాత్మజం వానరయోధముఖ్యం శ్రీరామదూతం శిరసా నమామి. యత్ర యోగీశ్వరః కృష్ణో యత్ర పార్థో ధనుర్ధరః తత్ర శ్రీర్విజయో భూతిర్ధ్రువా నీతిర్మతిర్మమ. వాగర్ధావివ సంపృక్తౌ వాగర్ధ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. ఈ విధంగా మనకి 23వ అధ్యాయంలో ఏం చెబుతారంటే శ్రీరంగ క్షేత్రం యొక్క మహాత్మ్యాన్ని వివరించారు. విజయాన్ని చేపట్టినటువంటి పురంజయుడు సత్యవాదియు, సదాచార సంపన్నుడు, దాతయు, భోక్తయు, ప్రియవాదియు కూడా అయ్యాడు. యజ్ఞయాగాదులు అనేకములు చేశాడు. విష్ణు భక్తి వల్ల సత్వగుణం పొందాడు. అరిషడ్వర్గములను కూడా జయించాడు. కార్తీక వ్రతాచరణ వల్ల పాపాలన్నీ పోగొట్టుకున్నాడు. విష్ణువును ఆరాధించే సమయంలో ఏ నెలలో ఏ విధంగా చేయాలనేటువంటి భావం కలిగింది ఆయనకి. ఏ క్షేత్రం సుఖప్రదమైందో ఆలోచించసాగాడు. ఆ సమయంలో ఆకాశవాణి రూపధారి అయినటువంటి శ్రీమన్నారాయణుడు, ఓ పురంజయ, కార్తీక మాసంలో కమలాపతిని అర్చించడానికి రంగనాథుడు ఉన్నటువంటి కలియుగ వైకుంఠమైనటువంటి శ్రీరంగ క్షేత్రానికి వెళ్ళి అక్కడ ఉన్నటువంటి శ్రీరంగనాథుణ్ణి ఆ అర్చించవయ్యా, సంసారవశమును తెగొట్టి ఆ శ్రీరంగనాథుని పూజించితే గనక పూజిస్తూ అని చెప్పింది ఆకాశవాణి. ఆ మాటలు విన్నటువంటి పురంజయుడు చతురంగ బలములతోటి కూడా దర్శనార్థము, శ్రీరంగనాథుని యొక్క దర్శనార్థము బయలుదేరాడు. త్రోవలో ఉన్నటువంటి అనేకమైనటువంటి పుణ్యతీర్థములు, దేవాలయాలు, క్షేత్రాలు అవన్నీ దర్శించుకుంటూ సేవిస్తూ శ్రీరంగం చేరుకున్నాడు.
కార్తీక మాసంలో స్వామిని అర్చిస్తూ కృష్ణ కృష్ణాని గానం చేస్తూ అక్కడి నుండి తిరిగి తన నిజనగరానికి చేరుకున్నాడు. ప్రజలంతా భక్తితో ఆయనకి స్వాగతములు పలికారు. ఆ రాజ్యపురం ప్రవేశించి నీతి తప్పకుండా రాజ్యపాలన చేయసాగాడు. కొన్ని ఏళ్ల తర్వాత రాజ్యం పాలించి తన పుత్రునకు రాజ్యాన్ని అప్పగించి వానప్రస్థం తీసుకుని అంతఃపుర జనంతో ఆశ్రమవాసం చేస్తూ కార్తీక మాస వ్రతనిష్టతోటి అతడు విష్ణు సాహిత్యాన్ని పొందాడు. ఓ మునిశ్రేష్ఠ, కార్తీక వ్రతం పుణ్యఫలమైనది, పుణ్యప్రదమైనది, అన్ని కోరికలను కూడా తీరుస్తుంది. కార్తీక ధర్మాలు శ్రమకరములు కావు. కార్తీక మాసంలో ఏమి చేసినా కూడా శ్రమకరాలు కావు, కష్టం అనిపించవటండి. కేశవుడికి అవి చాలా ఇష్టం. అటువంటి కార్తీక ధర్మాల్ని మానవుడు బుద్ధిపూర్వకంగా ఆచరిస్తే కనుక ఉత్తమ గతిని పొందుతాడు. సర్వ సుఖముల్ని కూడా ఇచ్చేది, పాప వినాశకమైనటువంటిది అయిన జయప్రదమైనటువంటి కార్తీక వ్రతాన్ని ఆచరించడం వలన కీడును పొందుతారు. ఈ అధ్యాయాన్ని విన్న వారి పాపములన్నీ కూడా తొలగిపోతాయి, ఉత్తమ గతిని పొందుతారు అని చెప్పి శ్రీ వశిష్ఠ మహాముని జనక మహారాజుతో చెప్పాడు. ఇది కార్తీక స్కాంద పురాణాంతర్గత కార్తీక మహాత్మ్యే త్రివింశత్యాధ్యాయ సమాప్తః. లోకా సమస్తా సుఖినో భవంతు.